విశాఖపట్నం అధ్యక్ష, మా శ్రీకాకుళం కానీ విజయనగరం కానీ ఎక్కువ ఇసుక అవసరమైంది విశాఖపట్నానికి. నేను ఒక లారీ పెద్ద లోడు తీసుకెళ్లాలంటే ఆ రోజుల్లో యాభై వేలు అరవై వేలు రూపాయలు ఉండేది అధ్యక్ష. అందరికీ తెలుసు, ఇందులో దాపరికం లేదు. ఈ రోజు అదే లారీ ఇసుక ఇరవై ఎనిమిది వేలకు కూడా విశాఖపట్నం వెళ్తుంది అధ్యక్ష. తేడా ఇది. అది లోడింగ్ ఎంత అవుతుందా, ఎవరు తీసుకుంటున్నారా, మీరు టెండర్ పిలిచారా? మాకు కావాల్సింది ఏంటంటే ఉచిత ఇసుక పెట్టాం, ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు, అక్కడ లోడింగ్ అన్లోడింగ్ చేయడానికే ఖర్చులు తప్ప ప్రభుత్వానికి ఒక్క పైసా అంటే ఒక్క పైసా ఇసుక మీద రావడం లేదు అధ్యక్ష.
మంత్రి గారు చెప్పింది వచ్చి సచిదానంద అధ్యక్ష, విశాఖపట్నం అంటే నేను డీటెయిల్కి వెళ్ళకూడదు అని వెరిఫై చేసుకోమని అంతవరకే నేను కన్ఫైన్ అయ్యాను తప్ప నేను కాంట్రవర్సీ పోలేదు అధ్యక్ష.
మీకు
కానీ మంత్రి గారు చెప్పింది ఏంటంటే విశాఖపట్నం అని చెప్పారు అధ్యక్ష. విశాఖపట్నంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉంటున్నప్పుడు ఒక లారీ పది పది టన్నుల లారీ పన్నెండు వేల రూపాయలు దొరికేది అధ్యక్ష. కావస్తే మా వారు నేను కావస్తే వెళ్తాము, ఆ లారీ కూర్చోబెడతాము, అడుగుతాము. ఈ రోజు కూడా అదే పన్నెండు వేలు దొరుకుతుంది తప్ప మరి నాలుగు వేల రూపాయలు నాలుగు వందల రూపాయలు తగ్గాలి కదా అధ్యక్ష. టన్ను కంటే ఎనిమిది వేలు దొరకాలి అధ్యక్ష. అది ఎనిమిది వేలు దొరకాలి. ఎనిమిది వేలు దొరుకుతుంది లారీ పన్నెండు వేలు దొరుకుతుందంటే అది అది ఎక్కడి నుంచి వస్తుంది? మా శ్రీకాకుళం నుంచి వస్తుంది. శ్రీకాకుళం తాలూకా ఆ జిల్లాలో అక్కడ ఉన్న ఆ రీచ్ నుంచి వస్తుంది అధ్యక్ష. ఎనిమిది వేలు చాలు.
లారీ కాదు అధ్యక్ష, టన్ను. అది లారీ పన్నెండు వేలు కాదు, రాంగ్ మీరు చెప్తున్నారు.
టన్ను టన్ను.
టన్ను పన్నెండు వేలకు ఆ రోజు ఉండేది ఆ టన్ను. అది మీరు టన్ను అధ్యక్ష, అదే అదే టన్ను అధ్యక్ష పన్నెండు వేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు విశాఖపట్నంకి వెళ్ళినటువంటి టన్ను ఇసుక ఈ రోజు ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు అధ్యక్ష. ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది, ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది అధ్యక్ష అది.